అరవింద్ టెంట్ హౌస్ వారి దగ్గర అన్ని రకాల టెంట్ సామాన్లు లభించబడును. భక్తి కార్యక్రమాలు నిర్వహించే వారికి అన్ని రకాల టెంట్ సామాను ఇక్కడ అరవింద్ టెంట్ హౌస్లో లభించును. వారిని సంప్రదించగలరు. వారి సెల్ నంబర్ 9490739246. మీరు చేసే భక్తి కార్యక్రమాల అన్నిటికీ అన్ని రకాల టెంట్ సామాన్లను సప్లై చేయబడును. మీకు నచ్చిన విధానంగా వారు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అరవింద్ టెంట్ హౌస్. Flower decoration. Village Batti Saurgama, district Adilabad. Cell 9490739246, 6281311253. మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టివిలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.